Hi friends, welcome back to our channel Advaitha vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గంగవేలి పప్పు అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో అది ఎలానో చూద్దాం. ముందుగా అయితే గంగవేలి ఆకును అయితే తీసుకోవాలి. ఈ ఆకు అయితే తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువగా లభిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే పొలాలలో ఎక్కువగా ఉంటుంది. గంగవాయల ఆకును పాయల కూర అని కూడా అంటారు, అలాగే గంగవల్లి కూర అని కూడా అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. గంగవేలి ఆకు అనేది సమ్మర్లో ఎక్కువగా లభిస్తుంది. ఈ ఆకు సమ్మర్లో తినడం వల్ల ఒంటికి చలువ చేస్తుంది. దీంట్లో వాటర్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది గంగవేలి ఆకులో. ముందుగా గంగవేలి ఆకును కట్ చేసుకొని ఆ తర్వాత రెండు సార్లు మంచిగా వాటర్లో కడగాలి. కడిగిన తర్వాత కందిపప్పును కూడా వాటర్లో కడిగేసి ఒక పది నిమిషాలు నాననివ్వాలి. ఆ తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకుని ఆ కుక్కర్ గిన్నెలో ముందుగా కడిగిన గంగవేలి ఆకును కూడా అందులో వేసుకోవాలి. అదంతా వేసుకున్నాక ముందుగా కడిగి నానబెట్టిన పప్పు ఉంది కదా, కందిపప్పును కూడా అందులో వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని అంతా కలుపుకున్నాక అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. త్రీ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని అంతా ఒకసారి గరిటెతో కలుపుకున్నాక కుక్కర్ పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అంటే ముందుగానే మనం కందిపప్పు నానబెట్టుకున్నాం కదండి, సో తొందరగానే కుక్ అవుతుంది. సో అలా పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. టూ విజిల్స్ వచ్చాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని దాంట్లో ఉన్న ఆవిరంతా తీసేసి, అంటే కుక్కర్ చల్లారిన తర్వాత అలా విధంగా ఆవిరంతా తీసేసుకొని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి పప్పు ఉడికిందా లేదా అంటే. ఒక పప్పు చూస్తేనైతే ఎయిటీ పర్సెంట్ కుక్ అయిందని ఒక ట్వంటీ పర్సెంట్ కావాలి. సో అందుకోసం మళ్ళీ కుక్ చేయాలి కాబట్టి ఇందులో రుచికి తగినంత ఉప్పు, కారము, అలాగే చింతపండు రసం కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక వన్ విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సో వన్ విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం అది కుక్ అయ్యేలోపు పోపు కోసం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపులు అంటే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర అలాగే మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అంతా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న అంతా ఒకసారి కలుపుకొని ఆనియన్స్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక ముందుగా మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, అందులో అయితే ఈ పోపు అనేది వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు అనేది కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గంగవేలి పప్పు కూర అనేది రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ గంగవేలి పప్పు అనేది పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి టేస్టు. ఇది సమ్మర్లో చలవ చేస్తుంది. సమ్మర్లో గంగవేలి పప్పు తినడం వల్ల పోషకాలు, విటమిన్స్ చాలా లభిస్తాయి. అందుకోసమే ఈ సమ్మర్లో ఎక్కువగా ఆకుకూరలు తినండి. ఎందుకంటే ఆకుకూరల్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఈ గంగవేలి పప్పు కూర నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.